నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ల్యాండ్ క్రూజర్ బ్లాక్, కేవలం 1 లక్ష, స్టీరింగ్ ఆటోమేటిక్ కిందికి పోయింది చాలు చేయగానే. 70,474 తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, సన్ రూఫ్ వచ్చింది. మిడిల్లో ఏమంటారు దీన్ని, ఏదో సీట్ అంటారు అబ్బా, నేను మర్చిపోయినా, గుర్తుకుండే. ఆటో గేరు. జై శ్రీరామ్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. చిన్న సైజ్ ఫ్రిడ్జ్ కూడా ఉంది మళ్ళీ. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఎలక్ట్రిక్ సీట్ ఉంది. కేవలం 1,70,500 మాత్రమే తిరిగింది. టొయోటా ల్యాండ్ క్రూజర్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బ్లాక్ కలర్, సిల్ టైర్లు ఉన్నాయి. బండికి 360 డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. సీట్ల బ్యాక్ రోలో కూడా సీట్ల ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. రెండు, నాలుగు, మిడిల్ రోలో లేవు. పాయింట్ పిల్లర్ ఫ్రంట్ పొజిషన్లో ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. మోడల్ డీటెయిల్స్ కనుక్కుంటా. భయ్యా, कौन सा మోడల్ అయ్యా? మోడల్ టూ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. ఈ రెండు సీట్లలో రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, 10, 11, 12 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి మొత్తం. 2017 model Land Cruiser black Z8 ఢిల్లీలో అమ్మకానికి ఉంది. V8 1 కోటి 10 లక్షలు చెప్తుండు సార్. 2017 మోడలు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బ్లాక్ కలర్, 1,70,000 చిల్లర తిరిగింది. కోటి 70 లక్షలు, సారీ, కోటి 10 లక్షలు. 1 కరోడ్ 10 లాక్నా? కోటి 10 లక్షలు సార్. V8 డీజిల్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఢిల్లీలో ఉన్న ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 50,000 కమిషన్ ఇవ్వాలి. ల్యాండ్ క్రూజర్ V8 D4D 4x4 అయ్యా, 4x4, 4x2?
4x4.
4x4 sir, 4x4. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బండి రిజిస్ట్రేషన్కు 10 లక్షల పైన ఖర్చు వస్తుంది. ఇది 17 మోడల్. కస్టమర్ ధర 1 కోటి 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి.
हरियाणा है।
ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. నేను కూడా ఇక్కడనే ఉన్నా. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే కమిషన్ ఇద్దరు. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.